రెండు ఎకరాల పదిహేడు సెంట్లు ఈ రెండు ఎకరాల పదిహేడు సెంట్లకు సంబంధించి దాదాపుగా నలభై రెండు కుటుంబాలు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ నలభై రెండు కుటుంబాలు ఇక్కడే నివాసమై ఉంటున్నాయి ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు మాదిరిగా ఇల్లు కట్టుకొని ఉన్నారు ఈ మాదిరిగా ధ్వంసం చేశారు ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ ఇంట్లో ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటా ఉన్నారు ఓ సుప్రీం సుప్రీంకోర్టుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఈ స్థలానికి సంబంధించి ఓ వైపు ఏమో న్యాయ పోరాటం జరుగుతూ ఉంది సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ లో ఉంది డిసెంబర్ ముప్పై ఒకటో ముప్పై ఒకటో తారీఖు వరకు పోలీసులను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ నలభై రెండు కుటుంబాలకు సుప్రీంకోర్టు ఇచ్చింది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు సుప్రీంకోర్టు ఊరట పొందిన ఈ కేసులో ఈ నలభై రెండు కుటుంబాలు ఓవైపున సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉండగానే ముప్పై ఒకటో తారీఖు వరకు ఊరేట ఉండగానే ఇక్కడ పోలీసులను అడ్డు పెట్టుకొని ఏకంగా రెండు వందల పది మంది పోలీసులు ఇక్కడ వచ్చి ప్రైవేట్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఈ నలభై రెండు ఇళ్లకు సంబంధించిన బాధితులను నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇంట్లో ఉండగానే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా పగలగొట్టడం జరిగింది వీళ్ళందరినీ రోడ్డును పడేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ప్రభుత్వ పెద్దల ప్రమేయంతోనే వారి సహకారంతోనే వారి ఆశిస్సులతోనే ఇంత అకస్మాత్తుగా సుప్రీంకోర్టులో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వరకు గడువు ఉంది అని తెలిసినా కూడా అధికార దుర్వినియోగం చేస్తూ వీళ్ళందరినీ రోడ్డు పాలు చేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే అయ్యా చంద్రబాబు గారు ఈ రెండెకరాల పదిహేడు సెంటర్కి సంబంధించి వీటి విలువెంత అని చెప్పి నేను ఇక్కడ అడిగా ఎంత ఇక్కడ దీని దాదాపుగా ఈ రెండెకరాల పదిహేడు రెండెకరాల పదిహేడు సెంట్లు వీళ్ళు ఇల్లు కట్టుకుని ఏదైతే ఉంటా ఉన్నారో కరెంటు మార్కెట్ విలువ దాదాపుగా నూట యాభై కోట్లు పై కోట నూట యాభై కోట్ల పై చిలుకు ఈ ప్రాపర్టీకి ప్రైవేట్ వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారు రెండు వేల పదహారులో అంటే అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల పదహారులో ఒక పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డేటెడ్గా రెండు వేల పదహారులో ఒక ఫేక్ సొసైటీ పెట్టడం జరిగింది తప్పుడు డాక్యుమెంటూ తప్పుడు డాక్యుమెంట్లతో రెండు వేల పదహారులో ఎయిటీ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒక ఎనభై ఒకటి డేట్ తో ఒక తప్పుడు సొసైటీ క్రియేట్ చేసి మొత్తం డాక్యుమెంటేషన్ అంతా కూడా ఈ నూట యాభై కోట్ల ప్రాపర్టీని కాజేయడం కోసం అడుగులు పడ్డాయి వీరందరూ చంద్రబాబు నాయుడుతో సన్నిహితులు నారా లోకేష్ గారి ఇన్వాల్వ్మెంట్ లోకల్ ఎంపీ కేశినేని చిన్ని పూర్తిగా పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ కార్పొరేటర్ కూడా జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ కూడా ఒక ఆయన జనసేన కార్పొరేటర్ వాళ్ళ బ్రదర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇంతమంది కలిసి అధికార దుర్వినియోగం అనేది ఎలా ఉంటుందన్న దానికి నిదర్శనం ఇది ఓవైపున సుప్రీం సుప్రీంకోర్టులో కేసు జరుగుతూ ఉంది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు వీళ్ళకి వెసులుబాటు ఉంది మరోవైపున ఆ కేసు అక్కడ కొనసాగుతూ ఉండగానే రెండు వందల మంది పై పోలీసులు ఇక్కడికి వచ్చి ఏకంగా ఈ పోలీసులు ఈ అన్యాయస్తులకు మద్దతిస్తూ బుల్ రోజర్లు పెట్టి పేదలను మధ్యతరగతి వాళ్ళను రోడ్డు పాలు చేసిన ఘటన ఇది నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే ఈ రెండెకరాల పదిహేడు శాతంలో దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అంటే రెండు వేల ఒకటి పై నుంచి రెండు వేల ఒకటి ముందు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు ఇందులో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు ఈ ఇంటికి సంబంధించి ఈ ఇళ్లకు సంబంధించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చినారు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్ వారు బిల్డింగ్ ప్లాన్స్ అప్రూవల్ ఇచ్చినారు ఈ ఇళ్లకు కరెంట్ కనెక్షన్ ఇచ్చినారు డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చినారు ఈ ఇంటికి అన్ని రకాల అనుమతులతో పాటు ప్లాన్ అప్రూవల్ చేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వీళ్ళు ఇల్లు కట్టుకుంటా ఉంటే ఇళ్ళకు కూడా ప్లాన్ అప్రూవల్స్ శాంక్షన్ చేసి స్టాంప్ వేస్తారు మరోవైపున బ్యాంకులు బ్యాంకు బ్యాంకులు వాళ్ళు వాళ్ళ డ్యూటీ ఎలిజెన్స్ పూర్తి చేసి వీళ్ళందరికీ లోన్లు కూడా ఇచ్చారు ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా ఒక్కొక్కరు ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయల పైన వీళ్ళంతా కూడా లోన్లు కూడా తీసుకొని ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు ఈఎంఐలు కూడా కడతా ఉన్నాను నేను అడుగుతా ఉన్నా స్థలం వేరొకరిదే అయితే రిజిస్ట్రేషన్ మీరు ఎలా చేయించారు అని అడుగుతా ఉన్నా స్థలం వేరొకరిదే అయితే బిల్డింగ్ అప్రూవల్ ప్లాన్స్ ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా స్థలాలు వేరొకరివే అయితే ఈ ఇళ్లకు కరెంటు డ్రైనేజు ఇతర కనెక్షన్స్ అన్ని ఎలా ఇచ్చారు అని అడుగుతా ఉన్నా వేరొకరిదే ఈ స్థలం అయితే వీటికి ఇక్కడ ఉన్న వాళ్లకు బ్యాంకు లోన్లు ఎలా అని అడుగుతా ఉన్నా రిజిస్ట్రేషన్లు చేశారు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్స్ ఇచ్చారు అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చినారు చివరికి వీరికి బ్యాంకులు వాళ్ళు లోన్లు కూడా ఇచ్చాయి వాళ్ళ డ్యూ ఎలిజెన్స్ పూర్తి చేసి మన ఇన్ని సవ్యంగా ఉన్నప్పుడు ఏ రకంగా గవర్నమెంట్ ముందుకు వచ్చి వీళ్ళకి ఎటువంటి న్యాయం చేయాలి అని కనీసం ఆలోచన కూడా లేకుండా ఎటువంటి ముందస్తు నోటీసు కూడా ఇవ్వకుండా ఇల్లు వీళ్ళ ఇళ్లలో ఉండగానే రెండు వందల మంది పోలీసులు పైచులకు వచ్చి ప్రైవేట్ వ్యక్తులకు మద్దతు ఇస్తూ ఒహ్లేర్లు పెట్టి జేసీబీలు పెట్టి బుల్డోజర్లు పెట్టి ఏకంగా బిల్డింగ్లు పక్కన కొట్టడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను మీరు చాలా మంది చెప్పడం కూడా జరిగింది